నరేంద్ర మోదీ గారు చాలాసార్లు సీరియస్గా ఉంటారు, కానీ అప్పుడప్పుడు నవ్విస్తారు, నవ్వుతూ ఉంటారు. ఆయన నవ్వడము, నవ్వించడం రెండూ మనకు తెలుసు. అంటే ఏదో అంటారు కదా పెద్దలు, నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం అని అంటారు కదా. ఆ విధంగా నరేంద్ర మోదీ గారు ఉంటారు, ఎప్పుడు కూడా నవ్విస్తూనే ఉంటారు, నవ్వుతూ ఉంటారు. అలాగే ఎక్కడ ఎంత సీరియస్గా ఉండాలో అంత సీరియస్గా ఉంటారు. చైనా నుండి వచ్చిన తర్వాత ఈరోజు ఢిల్లీలో సెమీకాన్ ఇండియా 2025 సదస్సులో మాట్లాడుతూ, నేను జపాన్, చైనా నుండి వచ్చాను, ఆ రెండు దేశాల్లో కూడా సభలు విజయవంతమయ్యాయి అని చెప్పారు. దాంతో వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టారు. అంటే సభికులందరూ కూడా చప్పట్లు కొడితే ఆయన అన్నారు, జపాన్ చైనా వెళ్ళినందుకు చప్పట్లు కొట్టారా లేకపోతే వచ్చినందుకు చప్పట్లు కొట్టారా అనేసరికి అక్కడ ఉన్న వారందరూ నవ్వేశారు. వాళ్ళతో పాటు నరేంద్ర మోదీ కూడా నవ్వేశారు. అంటే ఆయనలో ఉన్నటువంటి ఈ కోణం చాలా తక్కువ మందికి తెలుసు, కానీ చాలా దగ్గరగా ఉన్నప్పుడు ఆయన నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు.